అందరికీ నమస్కారం. ప్రియమైన సోదరి సోదరుమణులారా, సోదరులారా, గత చరిత్ర తెలుసుకుంటే మనకి తెలుసుకుందాం ఒక విషయం. ఈ దేశంలో ఎక్కడ చూసినా సత్య హరిశ్చంద్ర తాలూకా చరిత్ర ఒక కథ. అది గుర్రం జాషువా గారు రాసినటువంటి కథ. సత్యానికై లేని అప్పును విశ్వామిత్రుడు రుద్ది నక్షత్రాన్ని వెంటకు పెట్టుకుని చివరికి తన భార్యను కూడా అమ్మడానికి తెగనమ్ముకోవడానికి సిద్ధపడ్డాడు తప్ప ఒక మాట అబద్ధం ఆడడానికి ఇష్టపెట్టుకోలేదు. అది కథ. ఆ కథను అలా రచించారు. మరి ఈనాడు పగడాల ప్రవీణ్ కుమార్ అండ్ పాస్టర్ గారు దేవుని రాజ్య స్థాపనకై సత్యాన్ని బోధించాలి, సత్యాన్ని అన్వేషించాలి, సత్యాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలన్నటువంటి ఒక దృఢమైనటువంటి సంకల్పంతో తన బోధలు, తన విధానాలు అలా ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. కానీ ఆయన అంతటితో ఆగలేదు. ఆగకుండా ఏదైతే ఈ భారతదేశం హిందూ దేశం కాబట్టి హిందుత్వాన్ని, ఆ భావజాలాన్ని నుంచి బయటికి తీసుకొచ్చి మరి క్రీస్తు వైపు నడిపించాలి, సత్యం వైపు నడపాలి అన్నటువంటి ఒక కృతనిశ్చయంతో ఆయన తీసుకున్నటువంటి నిర్ణయం. అంటే హిందుత్వ భావజాలం నుంచి సంస్కృతాన్ని, బైబిల్ వాక్యాన్ని రెండింటిని సమజోడించుకుంటూ రాజ్యాంగాన్ని కూడా అందులో కలుపుకుంటూ ఇంక్లూడ్ చేస్తూ బడుగు బలహీన వర్గాల ఆనాడు పడినట్టు శ్రమలు, ఆనాడు పడినట్టు ఇబ్బందులు ఇవన్నిటిని కూడా చెప్పుకొస్తూ పోతూ ఉంటే అక్కడ కూడా చూసారా, చివరికి సత్య హరిశ్చంద్ర చంద్రమతి మీద ఒక నేరారోపణ జరుగుతుంది. ఎవరో ఆమె ఒక బాలుని చంపేసినట్లు ఆమెను పట్టుకొని రాజు దగ్గరికి తీసుకెళ్తూ ఉంటే అక్కడ ఒక మాట అంటది సత్యహరిశ్చంద్రుడు, వాళ్ళ చిత్తమును మెప్పించడానికి కోసం నిరపరాధులైనటువంటి వారిని అపరాధులుగా చేయటం తగునా అని చెప్పేసి అక్కడ ఒక మాట కూడా వాడతారు. అలాగే ఇప్పుడు కూడా నిరపరాధ అయినటువంటి పగడాల ప్రవీణ్ కుమార్ పాస్టర్ గారు ఇలాగ అపరాధాలుగా చిత్రీకరించి సృష్టించి లేని తాగుబోతు గుణాలను తాగారని చెప్పేసి అనేక రకాలుగా సృష్టించడం తగునా? అంచేతే ఒక్క రెండు సాఫ్ట్వేర్ కంపెనీలకి సీఈఓ ఆయన తాగాలన్నా తిరగాలన్నా కారులో తిరగాలన్నా తిరగలడు. ఆ సామాన్య.